Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం బంగారుపాళ్యం మండలంలోని కరిడివారిపల్లి, తవనంపల్లి మండలంలోని ఎగువ తవనంపల్లి గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం ప్రియతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్, జిల్లా ఉపాధ్యక్షులు కెవి చంద్రమోహన్, ఎస్సీ మోర్చా జిల్లా కోశాధికారి శ్రీనివాసులు, మండల కార్యదర్శి, ఆరోగ్య శాఖ అధికారులు, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల వైద్య సిబ్బంది, విద్యాశాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కేవి చంద్రమోహన్ గారికి, అలాగే బీజేపీ ఎస్సీ మోర్చా కోశాధికారి టిసి శ్రీనివాసులు గారికి, గ్రామ సర్పంచ్ పెద్దలకి, అలాగే మన పంచాయతీ కార్యదర్శులకి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియ. ఇక్కడ ఎందుకు మిమ్మల్ని పిలిపించినారంటే, కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారు మనకి ఏమేమైతే పథకాలు అందిస్తున్నారో దాని గురించి మనకు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా పథకాలు ఉన్నాయి, దగ్గర దగ్గర 658 కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయి. మనకి ఆ పథకాల పేర్లు మనకు తెలియడం లేదన్నమాట, తెలియడం లేదు. ఇంకోటి, మనం అర్హులై ఉండి కూడా మోడీ గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతో దేశవ్యాప్తంగా అన్ని పంచాయతీల్లోనూ ఇలాంటి ఒక డిజిటల్ వాహనాన్ని పంపించి, ఎందుకంటే ఢిల్లీ నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తే కూడా మీకు అర్థం కాదనమాట, హిందీలో చెప్తుంటారు కాబట్టి మనకు అర్థం కాదనేసి ఇక్కడ మన ప్రభుత్వ అధికారుల ద్వారానే చూడండి, మన పంచాయతీ సెక్రటరీ ఉంటారు, ఈ యొక్క ఆరోగ్య మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఎల్హెచ్పీలు, ఈ యొక్క ఆశా వర్కర్లు కానీ స్టాఫ్ నర్సు వీళ్ళంతా కూడా ఉంటారు. అలాగే మన ఐసిడిఎస్ సంబంధించి మేడం వచ్చిన్నారు, సూపర్వైజర్ మేడము, మళ్ళీ అంగన్వాడీ అందరూ కూడా ఇక్కడ ఉంటారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ అధికారులు ఎందుకు వస్తారంటే ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ శాఖ నుంచి మనకి ఏమేం పథకం, మేడం కొంచెంసేపు ఆపేయండి మళ్ళీ, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏమేం పథకాలు కేంద్ర ప్రభుత్వం మనకు అందిస్తా ఉంది అని తెలియజేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగిందన్నమాట.
లాస్ట్లో.
ఈ యొక్క ప్రోగ్రాం పేరు వచ్చి వికసిత భారత్ సంకల్ప యాత్ర.
ముఖ్యంగా కొన్ని పథకాలు మనం తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క పేదవాడికి కూడా పక్కా ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో 1,80,000 రూపాయలు పూర్తిగా ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చే డబ్బు మొత్తము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతోనే, నరేంద్ర మోడీ గారు ఇచ్చే నిధులతోనే మనం కూడా ఇల్లు కట్టుకుంటా ఉంటాం. చాలా మందికి ఇంటి పట్టాలు ఇచ్చింటారు కదా ఇల్లు కట్టుకోవడానికి కోసము. నేల కట్టుకోవాలంటే 1,80,000 రూపాయలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతోనే మనం ఇల్లు కట్టుకుంటాం. అదే మనకి ల్యాండ్ లేదనుకోండి, స్థలం కాలేదు ఇల్లు కట్టుకోవడానికి, స్థలం లేదంటే ఇక్కడ మీరు అప్లై చేసుకుంటే మీ పంచాయతీ సెక్రటరీకి కానీ విఆర్ఓకి మీరు లెటర్ పెట్టుకొని అప్లై చేసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఇక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో.